ఈరోజు చూస్తున్నారు కదండి దాల్మూడి వీడియో అయితే అచ్చం దాల్మూడి తోటి వీడియో. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోని. ఇదిగో ఎలా ఎంచుకోవాలి దాల్మూడి, 2 కేజీలు దాల్మూడితో చూపిస్తానండి. చాలా చాలా కరకరలాడితే చాలా టేస్టీగా వచ్చింది దాల్మూడి అయితే. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు మనం సింపుల్ వీడియో అండి, స్నాక్స్ అనమాట. దాల్ముడి ఎలా ఎంచుకోవాలి, ఎంతసేపు నానబెట్టుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. మీరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చి దాల్ముడి అండి అవి, మా చిన్న బాబు నానబోస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఇవైతే పచ్చి దాల్ముడి. ముందుగా మనం అవి వేయించుకునే ముందు కనీసం 6 గంటల ముందు నానబెట్టుకోవాలి. 6 గంటలు నానిన తర్వాత అప్పుడు మనం వేయించుకోవాలన్నమాట. ఇది 4-5 సార్లు కడుక్కోవాలి ముందుగానే, తర్వాత కడగకూడదు. ఇదిగోండి దాల్ముడి నానబెట్టి 6 గంటలు అవుతుందండి. ఇవి ముందే కడిగి పెట్టుకోవాలని చెప్పా కదా 2-3 సార్లు. ఇప్పుడు ఈ నీళ్లు వంచేసి వాడేసుకుందాం మనం వీటిని. శుభ్రంగా ఈ నీళ్ళని వంచేసుకొని రావాలి. ఇవి ఇట్లా కలర్ ఎర్రగానే వస్తాయండి నీళ్లు, ఇంక వీటిని కడగకూడదు ఎక్కువ, ఓకేనా. ఇప్పుడు ఈ నీళ్లు వంచేసుకొని వద్దాం. ఇదిగోండి నీళ్లు వంచేసుకున్నాక దాల్ముడి ఇట్లా ఒక చిల్లుల బొచ్చులో వాడేసుకుందాం. వాడేసుకుంటే మనకి నీళ్ళన్నీ దిగిపోతాయి. అక్క దాల్ముడి ఎన్ని కేజీలు అక్క అంటారేమో, నేను 2 కేజీలు తీసుకున్నానండి. రాదు, ఓకేనా. కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసా కదా, నేను కాకాయలే తీసుకుంటున్నాను దాల్ముడికి. దగ్గర దగ్గరగా కేజీ ఆయిల్ తీసుకున్నానండి. ఎందుకంటే దాల్ముడి వేయించిన ఆయిల్ నల్లగా అయిపోద్ది అనమాట. తర్వాత మనం దేనికి యూజ్ చేయడానికి అస్సలు పనికి రాదు. కొంచెం ఫ్రెష్ ఆయిల్ కూడా పోతున్నా అండి, ఒక అర కేజీ సుమారు ఫ్రెష్ ఆయిల్ పోతున్నాను. ఓకేనండి, మనకైతే ఆయిల్ కాకొచ్చింది, చూస్తున్నారు కదా పొగ ఎలా వస్తుందో. ఇదిగోండి ఆయిల్ అయితే మంచిగా కాకొచ్చింది. దాల్ముడి కూడా మనకి శుభ్రంగా నీళ్లు ఒడిచినాయి. ఇప్పుడు నేను వచ్చేసి కేజీ ఆయిల్ తీసుకున్నానండి. ఎందుకంటే నాకు ఏగాలి, పెద్ద కళాయి, చిన్న కళాయి అయితే కొంచెం కొంచెం గుప్పడి గుప్పడి వేయించుకోవచ్చు. బట్ నేను గుప్పడి గుప్పడి వేయించుకోవచ్చు కాదు కాబట్టి 2 కేజీలు ఒకేసారి వేయించాలి కదా. చూస్తారు కదా, 2 కేజీలు ఒకేసారి పోసానండి. ఇవి వేగటానికి మనకి మినిమం 20 నిమిషాలన్నా పట్టిద్ది. దాలమూడి కొంచెం తొందరగానే వేగిద్దండి, కట్మా వాటిలా కాదు. బఠానీ అలాంటివి లేట్ అయితే కానీ దాలమూడి కొంచెం త్వరగానే వేగిద్ది. హెవీ ఏం చేయకుంది ఆయిల్ శుభ్రంగా నురుగు వస్తుందండి. ఇవి ఏగకుండా ఆయిల్ నురగొస్తూ ఉండిద్ది. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి వాటిని, ఓకేనా. మధ్య మధ్యలో వీటిని ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అడుగులు మారితే పైన పైన మనకి ఏగిపోతాయి, ఓకేనా. ఓకేనండి, మనకి ఇవి బాగా ఏగేకుంది ఇట్లా నురగొస్తా ఉండిద్ది. మనం ఏం భయపడే పని లేదు. మీరు కళాయి కొంచెం వెళ్తే వెళ్తుగా కొంచెం కొంచెం వేసుకోండి దాల్ముడి. అప్పుడు ఏంటంటే నురగొచ్చినా పొంగిపోకుండా ఉండిద్ది. ఇట్లా కలుపుకుంటా ఉంటే మనం నురగ అనేది పైకి పొంగకుండా ఉండిద్ది. ఇట్లా ఇట్లా కలుపుకుంటూ ఉంటే నురగ అనేది పైకి పొంగకుండా ఉండిద్ది. దాల్ముడి కూడా మనకి ఏగుతూ ఉంటాయి, ఓకేనా. ఇదిగోండి ఫోటో.
ఓకేనండి, దాల్ముడి వేగితే మనకి ఇదిగో ఈ నురగ ఇలా ఉండదు గంటలో, పుట్టి దాల్ముడే కానీ వస్తాయి. ఇట్లా ఎత్తే ఎత్తే ఖరా ఖరా మోగుతాయి. ఇట్లా దాల్ముడి ఏగినాయి అంటే ఇట్లా తీసుకున్నామంటే ఆ నురగ ఉండదు, ఆ నురగ వెంటనే దిగిపోయింది. అదే మనం దాల్ముడి ఏగిందా లేదా అని అర్థం చేసుకో. ఇట్లా దాల్ముడి కలుపుకుంటూనే ఉండాలండి మనం మాత్రం. కలుపుకుంటేనే అవి సన్నగా ఉంటాయి కాబట్టి పప్పు మాడకుండా ఏగుతాయి మనకి. ఓకేనా? ఓకేనండి, ఆల్మోస్ట్ ఏగిపోయింది మనకి దాల్ముడి. 15 నిమిషాలకే ఏగిపోయినాయండి. నేను 20 నిమిషాలు పట్టిద్ది అనుకున్నా. ఇదిగోండి బా ఏగిపోయింది. ఇదిగో చూసారా, ఇట్లా తీసుకో బా కింద పోయి ఇట్లా తీసుకోగానే నురగపోయింది. నా హడావిడి అది, నా హడావిడికే పోయినాయి. ఇట్లా ఇదిగోండి చూడండి, నురగ అస్సలు ఉండట్లేదు, బాగా మంచిగా ఏగింది. ఇప్పుడు చేత్తో పట్టుకొని అయినా చూసుకోవచ్చు మనం. ఒక నిమిషం ముందు ఇట్లా చేత్తో పట్టుకొని ఇదిగోండి కాలుతున్నాయి. ఇట్లా చేత్తో పట్టుకొని ఇలా నలిపితే దగ్గరకు చూపించాలి కుష్లు, మా చిన్నబాబు చూపిస్తున్నాడండి వీడియో. ఇలా పట్టుకొని ఇలా నలిపితే ఇదిగోండి ఇలా నలిగిపోతాయి అన్నమాట. ఏగితే మనకు వెంటనే అర్థమైపోయింది. 15 నిమిషాల్లో ఏగిపోయింది అండి నాకైతే. ఓకేనా? ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒడవనిద్దాం అండి. ఇప్పుడు వీటిని ఇవి మనం ఎంత నూనె ఒడిసేదాకా ఉంచుకున్నా కొద్దిగా దాల్ముడి లైట్గా ఆయిల్ పడతాయండి ఎవరికైనా. ఇదిగో ఇట్లాంటి ఒక పేపర్ తీసేసుకొని మనం పేపర్లో పోసేసుకుందాము. నేను ఈ పళ్ళెం కూడా తీసేస్తున్నానండి, ఆయిల్ ఉండిద్ది కదా. ఈ పేపర్ మీద శుభ్రంగా పల్చగా అనుకుందాము దాల్ముడిని. పల్చగా అనుకుంటే ఆయిల్ మొత్తం పీల్చేసిద్ది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఆయిల్ అంతా లాగేసుకుందండి. మనకి 2 కేజీలు దాల్ముడి వేయిస్తే కొంచెం కూడా అవ్వలేదు చూడండి. ఇదంతా పేపర్ చూడండి, ఆయిల్ ఆయిల్గా ఎలా అయిపోయిందో. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసి కలుపుకుంటే బాగుంటాయో చెప్తాను నేను. ఇదిగోండి 4 వెల్లుల్లి రెబ్బలు, 2-3 స్పూన్ల కారం తీసుకున్నాను. మీకు చెప్పే కదండి కరెంట్ అవైలబుల్లో లేదండి ఇక్కడ పనిచేసే కాడని, అందుకని ఇట్లా దంచుకుంటున్నాను. ఇదిగోండి దీంట్లో వేసేస్తాను నేను. కారం వెల్లుల్లి దంచేసాను. రోట్లో దంచుకున్నట్టే ఉండిద్దండి మనం అలా దంచుకునే. ఇదిగో ఉప్పు సరిపడా ఉప్పు, ఒక స్పూనున్నర బట్టిద్ది ఉప్పు, అంతకన్నా ఎక్కువ పట్టదు. చాట్ మసాలా, మనం చాట్ మసాలా అంటాం కదా, చాట్ మసాలా మనకి ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది. చాట్ మసాలా వేస్తుండే. కొంచెం వచ్చేసేమో జీలకర్ర పొడి, గరం మసాలా రెండు వేసా. కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా వేసి కొద్దిగా చాట్ మసాలా వేసాను. అల్లం వెల్లుల్లి ఉప్పు వేసి ఇప్పుడు ఇవి ఇలా కలిపేసాను అనమాట. చూసారా, ఎంత బాగా వచ్చినాయో దాల్ముడి అయితే మనకి చూస్తున్నారు కదా. మీకు దీంట్లో పూస కావాలా, పూస కూడా వేసుకుంటారు కదా అక్క దీంట్లోకి అని అంటారేమో. దాంట్లో పూస కావాలంటే కూడా మీకు నేను కావాలంటే అది కూడా చూపిస్తాను. మీరు కామెంట్ చేయండి కింద నాకు, అక్క మాకు దాల్ముడి లేసి సన్న పూస చాలా సన్నగా వెంట్రుక అంత సన్నగా వచ్చింది కదా అక్క మాకు అది కావాలంటారేమో, అది కూడా చూపిస్తాను మీకు కావాలంటే ఇప్పుడు నేను ఇంతవరకు అయితే అచ్చం దాల్ముడి వీడియోనే పెడుతున్నాను. ఇంతవరకు అయితే దాల్ముడి వీడియో పెడుతున్నానండి నేను. సన్నపూస తీసి దీంట్లో ఇట్లా అచ్చం దాల్ముడి వరకే చూపిస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగా వచ్చింది దాల్ముడి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తున్నారో ఒక కామెంట్ చేయండి అండి. Thank you so much. మీరు ఎంతగా ఆదరిస్తున్నారు, నన్ను అభిమానిస్తున్నారు, ఇలానే అభిమానించాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much మీ అందరికీ, మన వీడియో చూసే వాళ్ళందరికీ, కామెంట్ చేసే వాళ్ళందరికీ thank you so much. ఇదిగోండి చూస్తున్నారు కదా, దాల్ముడి అయితే చాలా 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 బాగా వచ్చింది. బా మైక్ లేదు, మైక్ లేకుండా డైరెక్ట్గా మాట్లాడుతున్నా కాబట్టి సౌండ్ వినరాట్లే మీకు. మామూలుగా కరకర అంటలే, సూపర్గా ఉండి టేస్ట్ కూడా అద్దరిపోయింది. ఈరోజు చూస్తున్నారు కదండి దాల్ముడి వీడియో అయితే అచ్చం దాల్ముడి తోటి వీడియో. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోని. ఇదిగో ఎలా ఎంచుకోవాలి దాల్ముడి, 2 కేజీలు దాల్ముడితో చూపిస్తానండి. చాలా చాలా కరకరలాడితే చాలా టేస్టీగా వచ్చింది దాల్ముడి అయితే.